ఫస్ట్ కోత సత్యనారాయణ రాజు గారు. పై జేబులో ఏమున్నది, కింద జేబులో ఏముంది చూసుకోండి. ఓకే ఏలేండి. బుజ్జి గారు మీరు సిద్ధంగా ఉండాలి. మీరు సోమ ఎవరా అబ్బా ఎవరా? ఆయన బయట నుంచి వచ్చేసారండి, బయట నుంచి వచ్చేసారు. కోడి విజయ భాస్కర్ గారు ఇందాక నుంచి వచ్చా ఉత్సాహంగా ఉన్నారు. ఇందాక నుంచి ఉత్సాహంగా ఉన్నారు. బయటికి లైన్ దాటకూడదు, దయచేసి లైన్ దాటకూడదు. అవుట్ అంజుబాబు, అవుట్ అంజుబాబు, అవుట్ అంజుబాబు. ఇప్పుడు గారు కోతకు వెళ్తున్నారు. గట్టిగా వినిపించాలండి, కోత వినిపించాలి, కోత వినిపించాలి, కోత వినిపించాలి దయచేసి గట్టిగా. అమ్మో డీసీ గారు, బుజ్జి గారు, డీసీ గారు దయచేసి చూసుకోవాలి. తాడు లైన్ దాటకూడదండి పెద్దరాజు గారు. ఎదరికెళ్ళాలి, పట్టుకోవాలి, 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 పట్టుకోవాలి. ఎవరా చిట్టి చూడాలి, లైన్ దాటకూడదు. యువకుడు ఉత్సాహవంతుడు, యువకిరీటం రావాలి. అబ్బో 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 అయ్యో పాయింట్ రాజుగారు, రాజుగారు లాస్ట్ వరబాబు గారు పోతా చూడండి. అబ్బో యా ఆ చైర్మన్ గారు తెలివితేటలంటే వాళ్ళే పడిపోతారు మన దగ్గరికి వచ్చి, కంగారు పడద్దు అంటాడు. అబ్బో అయ్యో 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 వరబాబు గారు గట్టుకుంది చూసుకోండి. చిట్టి రాంపత్రరాజు గారు కోళ్ళంకే చూస్తున్నారు. అమ్మో నీటిపారుదల శాఖ డీసీ గారు. అయ్యో వరబాబు గారు ఎట్టి పరిస్థితుల్లో వదలవలసిన పరిస్థితి లేదు. ఆ పాయింట్ అయ్యో బాబోయ్, మామూలుగా లేదు. అయ్యో బాబోయ్, దయచేసి ఆ మీరు వచ్చేయండి, మీరు రండి బాబు. ఆడివాళ్ళు లైన్లో ఉండండి. ఇగో చైర్మన్ గారు మంచి రేసులో ఉన్నారు, చూడాలి. అయ్యో బాబాయ్, పాయింట్ చైర్మన్ గారు, ఆ పెద్దరాజు గారు వచ్చేసారు, వచ్చేసారు, వచ్చేసారు. అదే అదే కోత వినిపించాలండి గట్టిగాను, కోత వినిపించాలి, కోత వినిపించాలి, కోత వినిపించాలి. అబ్బా ఓ పాయింట్ చైర్మన్ గారు, చైర్మన్ గారి టీం
బాలాజీ వెళ్ళాడు.
ఆరు పాయింట్లు చైర్మన్ గారు.
చంపేశారు. కోడి పందాలు లేకుండా అవుట్ అందరూ, అందరూ అవుట్.
ఏడు ఏడు ఒకటి ఏడు ఒకటి మన youth Telugu Desam youth president Chitnaidu Chitnaidu కో తినిపించాలి, కో తినిపించాలి.
ఏడెవరా మీ
మంచి నాని గారు మంచి రేసులు ఆడుతున్నారు.
లాగండి లాగండి.
ఏడు ఒకటి ఏడు ఒకటి ఏడు ఒకటి ఎనిమిది ఫస్ట్ పది ఎవరైతే అంజుబాబు చెడుగుడు పోటీలు బాబు point chairman team, market chairman team nine one. Peddaraju గారి టీం వన్. అబ్బో డిసి నీటి సంఘం వస్తున్నారు రాంభద్రరాజు గారు. ఏమంటే సౌండ్ రావాలి, కోత వాయిస్ రావాలి. అబ్బో కోత పట్టే సొసైటీ ప్రెసిడెంట్ చించిరాడ సత్యనారాయణ రాజు గారు, రుద్రరాజు సత్యనారాయణ రాజు గారు. అయ్య బాబాయ్, అమ్మో అయ్య బాబాయ్, అబ్బాయి పాయింట్ పెద్దరాజు గారు, పాయింట్ పెద్దరాజు గారు టూ నైన్ నైన్ టూ.
ఇప్పుడు పట్టండి.
సౌండ్ రావాలి, కోత సౌండ్ రావాలి, కోత సౌండ్ రావాలి. అయ్యో కోత సౌండ్ రావాలి. జాగ్రత్త, స్లోగా స్లోగా పట్టుకునేటప్పుడు స్లోగా. ఓకే ఓకే ఓకే. అమ్మో ఇందాక
భయపెట్టేస్తాడు.
two nine two nine Balaji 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 three nine three three nine
మట్టి మట్టిలో కాలు జారిపోతుంది.
three nine. మీ పెద్దరాజు గారు కోతగా చైర్మన్ గారు వెళ్తున్నారు.
లాగే లోనగా
జాగ్రత్తగా రెండు పాయింట్లు లాగారు. గట్టిగా రావాలండి, సౌండ్ రావాలండి. సో అబ్బా అయ్యో బ్రేక్.
లాగాడు రా. అయ్యయ్యో
టీంని మీరు కూడా మన ఏఎంసీ చైర్మన్ కోడి విజయభాస్కర్ గారు, మన తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు మామిడి శెట్టి పెద్దరాజు గారు.
గేమ్ స్టార్ట్ అవుతుంది. దయచేసి క్రీడాభిమానులందరూ కూడా ఇక్కడ ఈ చెడుగుడు పోటీల్ని తిలకించడానికి రావాలి. గవరపాలెం టీం మన జనసేన మండల అధ్యక్షులు కొడవటి వరబాబు గారు రెండు టీంలు కూడా పరిచయం చేసుకోవడం జరుగుతుంది. ఒక్కసారి ఆగండి, ఒక్కసారి ఒక్క నిమిషం. టీములు కూడా మన మండల జనసేన అధ్యక్షులు కొడవటి వరబాబు గారు, మామిడి చెట్టు పెద్దరాజు గారు ఇద్దరిని కూడా రెండు జట్లు పరిచయం పరిచయం చేసుకోవడం జరుగుతుంది. వాళ్ళు చిన్న రీల్ చేశారు ఈ చెడుగుడు పోటీల మీద, అడవి పాలెంలో జరుగుతున్నటువంటి చెడుగుడు పోటీల మీద.
మొన్న సంక్రాంతి వచ్చిందండి. సంక్రాంతి పండుగ.